పరం శాంతి. ఈరోజు పురుషార్ధంనకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, బేహద్దు పిల్లలైన మీకు చాలా గుహ్యంగా విద్య మొత్తాన్ని చెప్పాను. ఇప్పుడు లవ్ అండ్ లైట్ అభ్యాసమే లాస్ట్ అభ్యాసం అని చెప్తున్నారు. అనగా ప్యారి he power high. ఎంతెంతగా పరబ్రహ్మ పరమేశ్వరుడు పైన ప్రేమ ఉంటుందో అదే పవర్ లాగా అవుతుంది. పరం ప్రకాశం యొక్క అభ్యాసము. దీన్ని ఎంత కేర్ఫుల్గా చేస్తారో అంతగా ఇది మిమ్మల్ని ఈ ప్రపంచమునకు అతీతంగా చేస్తుంది. కనుక బచ్చే, మీరంతా బాపు పైన నిశ్చయం పెట్టుకోండి. త్వరలోనే సర్వప్రాప్తులు లభించటం ప్రారంభం అవుతాయి. పిల్లలు, బాపు పిల్లలైన మీకు ముందే ప్రామిస్ చేశారు. ఏ పిల్లలైతే 100% శ్రీమతానుసారంగా నడుస్తారో వాళ్లను బాపు స్వయంగా సమయం కంటే ముందే తయారు చేసి వెంట తీసుకొని వెళ్తారు. కనుక మీరు డబల్ లైట్గా ఉండండి. అనగా ఆత్మ లైట్, శరీరం లైట్, తేలికగా ఉండుట. ఇంకొకటి పరం ప్రకాశంగా ఆత్మ శరీరము ఉండుట, నిశ్చింతగా ఉండటం. బాపు మిమ్మల్ని ఏ రకమైన పరిస్థితుల్లోనూ ఇరుక్కోకుండా చేస్తారు. ఇక ముందు ముందు వచ్చే పరిస్థితులను కూడా తేలికగా చేసి మన్ బుద్ధి ద్వారా హల్కాగా ఉంచుతారు. ఎందుకంటే మీ బాధ్యత అంతా తండ్రిదే కదా. మీరు ఎంతెంతగా తేలిగ్గా ఉంటారో అంత త్వరగా బాపు మిమ్మల్ని తన దగ్గర కూర్చోబెట్టుకుంటారు. కనుక బాపు పైన 100% నిశ్చయం పెట్టుకోండి. బాపు ప్రతి ఒక్క బిడ్డ తోడు ఎప్పుడూ ఉంటారు.
బాప్ 100% పరమసత్యం. కనుక మీరు లేజినెస్గా కావద్దు, ఉదాసీనంగా కూడా కావద్దు. చూస్తూ చూస్తూ ఉండగానే పరివర్తన సమయం దగ్గరకొచ్చేస్తూ ఉంటుంది. లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చాలా ఉత్సాహ ఉల్లాసంతో చేయండి. నేను పరం లైట్ స్వరూప ఆత్మను, నా తండ్రి almighty authority, power house, light house దగ్గర నేనున్నాను అనే అభ్యాసం చేస్తూ ఉండండి. లైట్ మరియు మైట్ ఆత్మను నేను, సూపర్ ఆత్మను, అనంత విశ్వాల పరివర్తనకు విశ్వాత్మగా విరాట రూపంలో ఉన్న బేహద్ పరం ఆత్మను అనే సంకల్పంలో పరం ప్రకాశం యొక్క పవర్ఫుల్ వైబ్రేషన్ను వ్యాపింపచేయండి. పవర్ఫుల్ అభ్యాసమే సమయమును సమాప్తం చేసే గంటలాగా మ్రోగించటం జరుగుతుంది. కనుక స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉండండి. ప్రతి ఒక్క బిడ్డ పైన తండ్రి దృష్టి ఉంది. బాపు పైన 100% నిశ్చయం మీరు పెట్టుకొని నిశ్చింతగా ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే.